Hi friends, welcome back to Colours of Rainbow cooking and craft. ఈరోజు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే దొండకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి, అలానే సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా మనకి యూజ్ అవుతుంది. ఈ దొండకాయ ఫ్రై చాలా క్రిస్పీగా, క్రంచీగా, పకోడీల్లాగా చాలా కరకరలాడుతూ టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా వీటిని బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని సన్నగా పొడవుగా చిలికిల్లాగా కట్ చేసుకోవాలి. ఈలోగా మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కల పైన మనం ఒక స్పూన్ వరకు కారాన్ని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే 1 స్పూను జీరా పౌడర్, 1 టీ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూను గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 4 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 కప్ వరకు బియ్యపిండిని యాడ్ చేయాలి. వీటిని వరిపిండి అని కూడా అంటారు. ఈ మసాలాలు, ఈ వరిపిండి, కార్న్ఫ్లోర్ అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకి కలిసే విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ కూడా పిండుకోవాలి. ఇదంతా కూడా మొత్తం అంతా కలుపుతూ కాస్త వాటర్ని చిలకరిస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలకి ఇవన్నీ కూడా పట్టి ఫ్రై చేస్తున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం కాగుతున్న నీటిలో మనం తయారు చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుని నిదానంగా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటినన్నిటినీ కూడా వెంటనే కదపకుండా ఇలా అంతా కూడా దగ్గరికి తీసుకొచ్చి మధ్య మధ్యలో కొంచెం ఖాళీని అలా ఉంచుతూ, గ్యాప్లో ఉంచుతూ మనం ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అయ్యి ముక్క అనేది చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి మనం బటర్ పేపర్ పైన వేసుకోవాలి. ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కూడా అది లాగేస్తుంది. ఇలానే మిగిలి ఉన్న దొండకాయ ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై ఇలా చేయటం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అట్లానే వీక్లీ వన్స్ అయినా కూడా ఇది ట్రై చేసి వాళ్ళకి లంచ్ బాక్స్లోకి పెట్టండి. మనకి పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా మారం చేయకుండా చక్కగా తినేస్తూ ఉంటారు. వీటన్నిటినీ కూడా ఒక జాలి గిన్నెలోకి వేసుకున్న తర్వాత జీడిపప్పు, కరివేపాకుని ఆ ఆయిల్లోనే ఫ్రై చేసుకుని వీటిపైన వేసుకుని పైన కాస్త కారాన్ని జిమ్ముకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకొని వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, చాలా ఈజీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.